హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండే బిస్తల ముక్కలు ఇవన్నీ. ఇంకా మనకి వజ్రాలు వేటకు పోయినప్పుడు అన్నీ తగిలిండాలి బిస్తల ముక్కలు ఫ్రెండ్స్ ఇవన్నీ. చూడండి ఎలా ఉండయో, అద్భుతంగా ఉండే ఫ్రెండ్స్ బిస్తల ముక్కలన్నీ. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నీ స్టీల్ కోటింగ్ ఉండి బిస్తల ముక్కలు ఫ్రెండ్స్ ఇవన్నీ. స్టీల్ కోటింగ్ ఉండి ముక్కలు ఫ్రెండ్స్ ఇవన్నీ. చూడండి ఎలా ఉండయో, ఎంత కాంతిగా ఉండయో. ఇలాంటివన్నీ మనకి వజ్రాలు వేటకు పోయినప్పుడు తగులుతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా ఉంది, వచ్చిన డైమండ్ లానే ఉంది. మొత్తం కట్ అయి ఉంది, రెండు పక్కలు కట్ అయి ఉంది రాయి కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, పెన్సిల్ చెక్కితే ఎలా ఉంటుంది అలా ఉంది ఫ్రెండ్స్ రాయి కూడా. ఇలాంటి రాళ్ళు మనకి తగిలిన ఫ్రెండ్స్ వజ్రాలు వేటకు పోయినప్పుడు. ఇదిగోండి ఇవన్నీ సూది ముక్కరాళ్ళు అంటారు, పెన్సిల్ కట్టరాలు ఫ్రెండ్స్ ఇవన్నీ. బిస్తలు ఫ్రెండ్స్ ఇవి ఎలా ఉండే చూడండి. మన దగ్గర తేనెపోజి రాళ్ళు, కలర్ రంగు రాళ్ళు అలాంటివి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. మీకు తప్పకుండా వీడియో రూపంలో పంచుకుంటాను. ఇవన్నీ మనం వేటకు పోయినప్పుడు తగిలినాయి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు కామెంట్ రూపంలో ఎదరైనా తెలుగులో అడగండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండయో. మేము వేటకు పోయినప్పుడు మళ్ళీ మీకు అడవి కూడా చూపెడతాను. మనం ఈరోజు వేటకు పోవట్లేదు కొన్ని రోజుల నుంచి, మళ్ళీ వెళ్ళినప్పుడు తప్పకుండా మీకు చూపెడతాను. అడవి అంతా కూడా వీడియో రూపంలో పంచుకుంటాను, తప్పకుండా చూడండి. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్ రాళ్ళన్నీ కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టీల్ కోటింగ్ అంటే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. వీటి తిప్పినా కూడా మనకి వజ్రంలానే ఉంటుంది, ఏమాత్రం మట్టి ఉండదు, ఏం ఉండదు. స్టీల్ కోటింగ్ ఉంటుంది ఫ్రెండ్స్ రాయి అంతా కూడా. చూడండి ఎలా ఉందో. ఇది ఒక బిస్తల్ ఫ్రెండ్స్, ఇది బిస్టల్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో బిస్టల్. అంటే ఇక్కడ కరుసుకుపోయి ఉంది, ఇది మనం ఓడగొట్టితే పగిలిపోద్ది, ఇట్లా కరుసుకుపోయి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ ఇట్లా కరుసుకున్నట్టు కూడా ఈ సైడ్ కూడా కరుసుకున్నట్టు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కూడా రాలిపోయింది ఇది. అంటే మూడు రాళ్ళు దీనికి కరుసుకొని ఉంటాయి, ఇట్లాగా ఇట్లా కరుసుకొని ఉంటాయి, ఇట్లా మూడు రాళ్ళు కరుసుకొని ఉంటాయి ఇట్లాగా. లేవు కాబట్టి మనకి రెండు రాళ్ళది మనకు దొరికింది. ఇదిగోండి ఫ్రెండ్స్ బిస్తలు ఇది. ఇదిగోండి చూస్తారా ఎట్లా ఉందో, మట్టి అంతా రాలిపోయింది. అంటే ఇంతవరకే రాయి తయారైంది, ఇంకా ఇంకా పెద్దగా అయింది ఇది రాయి. మా తవ్వకాల్లో ముందుగానే బయటపడి రాయి ఫ్రెండ్స్ ఇది ఇట్లాగా. చూడండి ఎలా ఉండయో. ఇదిగోండి ఫ్రెండ్స్ బిస్తలన్నీ.
ఇదిగోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ఫిట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని ఆశించుతూ ఫ్రెండ్స్ మరొక వీడియోతో మేము ముందుంటాం ఫ్రెండ్స్. బాయ్.